దేవుని బిడ్డలారా ఈ దినము కీర్తనలు పదహారు ఎనిమిదో వచ్చినాన్ని ధ్యానిద్దాం యహోవా నా కుడిపార్శ్వ అందున్నాడు గనక నేను కదల్చబడను దేవునికి మహిమ కలును గాక దేవుని బిడ్డలారా మనము కదల్చబడకుండా తొట్టిల్లకుండా ఉండుటకు దేవుడు మన కుడిపార్శ్వమును నిలబడి మనని బలపరుస్తాడని ఈ వాక్యం ద్వారా నేర్చుకుంటూ ఉన్నాం చాలాసార్లు మన జీవితంలో చుట్టుపడతామేమో అని దేవుని బిడ్డలారా పడిపోతామేమో అని భయపడుతూ ఉంటాం కానీ దేవుడు ఎల్లప్పుడూ కూడా మనని బలపరుస్తూ ఉంటాడు ఆయన మన పక్కనే ఉండి ఆయన బలపరుస్తాడని వాక్యము సెలవిస్తూ ఉంది దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం యహో ఎందు నమ్మకం సియోను కొండవలే నుందురు అని నిజముగా ఎవరైతే ఆయనందు నమ్మకం ఉంచుతారో సియోను కొండ ఏ విధంగా అయితే స్థిరముగా ఉంటుందో ఏమొచ్చినా కూడా ఏ తుఫాను వచ్చినా ఏ గాలి వచ్చినా దాని మీద ఏది కొట్టినా కూడా అది కదలకుండా ఏ విధంగా స్థిరంగా ఉంటుందో అదేవిధంగా దేవునియందు నమ్మకముంచి వారు యహో అయ్యందు నమ్మకం ఉంచువారు సియోను కొండ వలె ఉందరు అని మనం చూస్తూ ఉన్నాం ఆయన ఎందు నమ్మకం ఉంచువారు సియోను వాళ్ళే కొండవాలేమందరు దేవుని బిడ్డలారా కాబట్టి భయపడక సంతోషముతో దేవుని ఎందుకు కొనసాగాలని ఈ వాక్యం ద్వారా తెలియజేస్తూ ఉన్నారు ఆమె